పెద్దపులి దాడిలో చెందిన మోర్లే లక్ష్మి కుటుంబ సభ్యులకు తక్షణ సహాయం కింద ఇరవై వేలు అందజేసిన టీఎఫ్ఓ కాగజ్నగర్ మండలం విలేజ్ నంబర్ పదకొండులో పెద్దపులి దాడిలో శుక్రవారం మోర్లే లక్ష్మి అనే మహిళ చెందిన విషయం తెలిసిందే బాధిత కుటుంబ సభ్యుల ఆందోళనతో వారి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని డీఎఫ్ఓ వెల్లడించారు తక్షణ సహాయం కింద ఇరవై వేలు అందించారు మూతురాలి భర్తకు అటవీ శాఖలో వాచర్ ఉద్యోగం పది లక్షల చెక్కును అందజేశారు మరో పది లక్షల చెక్కు ఐదెకరాల భూమికై ప్రతిపాదనలు పంపిస్తామని తెలిపారు చిల్లా కాగనగర్ ఫారెస్ట్ డివిజన్ ఇస్ గా ఊర్ లో చాలా సెడ్ ఇసిడెంట్ జరిగింది కొంతమన సంకాయిని కొంతమన పరిషయ ప్రకారం వెంటనే 20000 ఇచ్చాం మన టెండర్ ఛార్जेस అండ్ బ్యాలెన్స్ కి మన గవర్నమెంట్ స్కీమాలో 10 లక్షలు 10 లక్షలు ఈవో చేసాము అండ్ మన అండ్ మన ఫెమర్ మేరే డిమాండ్ ప్రెక్టారు అది డిమాండ్ పురమైన వెంటనే ఆ గవర్నమెంట్ కి కంపెన్సేషన్ ఇచ్చారు మన రూట్ ప్రకారం అనేది ఇప్పుడు ఈ సీజన్ మన టైగర్ మెడిసి సీజన్ ఉంది సో టైగర్ బాగా లాంగ్ రేంజ్ కి తెలుతారు సో నా నార్మల్ సీజన్ లో ఒక రోజుకి 10 కిలోమీటర్ 20 కిలోమీటర్ కానీ ఈ రోజు ఈ సీజన్ కి అక్టోబర్ నుంచి మార్చ్ అడిగి थर्ट कि फारे कि वो सो अंदाक ज्याग्रा अब इंटर अच्छा बैठक की टेन फाइव वाली रावि मतलब फाइव तरह लोकल इंफर्मेस वारेस्ट डिपार्टेंट मैं कैटल कांपन वार लोकल के इसमें सो अभी मैंने मैं वेरे फाइव एकर గవర్నమెంట్ ల్యాండ్ అది కూడా నేను కలెక్టర్ సార్ కి ఇప్పుడే చెప్తాను అండ్ కలెక్టర్ సార్ కూడా ఫైనల్ పైనకి ఈ రోజే లేకపోతే వన్ టూ డేస్ సార్ రాస్తాను కంపెన్సేషన్ టెన్ ట్వంటీ థౌసండ్ ఆల్రెడీ ఇచ్చాము సో డిమాండ్ డిమాండ్ ట్వంటీ ల్యాక్స్ చేశారు సో టెన్ ల్యాక్స్ ఆల్రెడీ ఇచ్చాము బ్యాలెన్స్ టెన్ ల్యాక్స్ కోసం ఆల్రెడీ మన మా గవర్నమెంట్కి నేను చెప్తాను ఈ రోజే ఈ రోజు లేకపోతే రేపు లోపలికి నేను ఒక లెటర్ రాస్తాను దారీదీస్న పులి అంటే పాదవేనా సార్ మనకి ప్రాక్టికల్ సో ఇప్పుడు ఈ దారీది ఇది 2 ఇయర్స్ తర్వాత ఈస్ గావ్ కదండి రిడ్డింగ్ ఆ 2021 లో టైగర్ వచ్చింది ఈస్ గావ్ కి 2 ఇయర్స్ 2 3 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఈ సేమ్ దారీకి వచ్చింది సో ఇప్పుడు అందరికి జాగీర్ గా ఉంది టైగర్ నెంబర్ 7000 నెంబర్ సార్ నెంబర్ ఇప్పుడు ఇది కొత్తకి వచ్చింది సో నెంబర్ మన రెసిడెంట్ టైగర్స్ కి నంబర్స్ ఉన్నాయి అది కొత్తగా బికాజ్ ఇప్పుడు మన తడుబా మన పక్కనే ఉంది మన జిల్లాకి నెక్స్ట్ నార్త్ సైడ్లో తడుబా ఉన్నాయి సో ఇప్పుడు మన ట్రాన్ ట్రాన్జియన్ టైగర్స్కి నెంబర్స్ విఆర్ నాట్ గివింగ్ బట్ మనం ఐడెంటిఫికేషన్స్ చేస్తాం మన ఇమేజ్ వస్తే మన క్లారిటీగా ఇమేజ్ వస్తుంది వెంటనే మన నంబర్స్ థ్యాంక్ యూ